రైతులకు నష్టదాయకమైన విత్తన బిల్లును, రైతులందరికీ నష్టదాయకమైన విత్తన బిల్లును, ప్రజలందరిపై భారాల వల్ల విద్యుత్ బిల్లును, ప్రజలందరిపై భారాల వల్ల విత్తన బిల్లును వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెడల్పుగా కొంచెం వెడల్పు.
భద్రంగా గాలికి.
ఎస్కేఎం పిలుపులో భాగంగా డోన్ ప్రజా సంఘాల నాయకులతో ఈ కాపీలను దగ్ధం చేయ కార్యక్రమంలో భాగంగా సిఐటి నాయకులు శివరాం గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. 11వ తేదీన పార్లమెంట్లో బిల్లు పెట్టబోతుంది మన కేంద్ర ప్రభుత్వం. ఈ పెట్టేటువంటి బిల్లులో ప్రధానంగా ఒకటి విత్తన బిల్లు, కరెంటు బిల్లు, ఈ రెండు బిల్లులను కూడా ఆమోదానికి పెట్టబోతున్నారు. ఈ బిల్లు ఆమోదం జరిగితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి తీరని నష్టం కలుగుతుంది. ప్రధానంగా ఈరోజు దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులు బాగుండాలని చెప్పేసి మాటల్లో అన్ని రకాల పార్టీలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. ఆచరణలో అందుకు విరుద్ధంగా అమలు చేస్తున్నాయి. విత్తనం బాగుంటే పంట బాగుంటుందని చెప్పేసి నమ్ముతారు. మళ్ళీ ఈరోజు దేశంలో ప్రభుత్వ కంట్రోల్లో విత్తనాలు లేవు. విత్తనాలన్నీ కూడా ఈరోజు పెద్ద పెద్ద పేడ కంపెనీల ప్రైవేటు వ్యాపారుల చేతులకు వెళ్ళాయి. ఈరోజు ప్రభుత్వం నాణ్యమైనటువంటి విత్తనాలు అందించేటువంటి పరిస్థితులు లేకపోవడం వల్ల ఈరోజు నకిలీ విత్తనాల వల్ల, కల్తీ విత్తనాల వల్ల రైతాంగం నష్టపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొస్తుంది. ఈ చట్టం అమలు జరిగితే రైతులందరికీ కావాల్సినటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలు అందకుండా పోయేటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ దేశవ్యాప్తంగా రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందించేటువంటి పని తీసుకోవాలి తప్ప నకిలీ కల్తీ విత్తనాలు అందించేటువంటి ఏదైతే చట్టం తీసుకొస్తున్నావో ఈ చట్టం దుర్మార్గమైనటువంటిది. ఈ దుర్మార్గమైనటువంటి చట్టాన్ని మేము వ్యతిరేకిస్తున్నామనే పద్ధతిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, సంయుక్త కిసాన్ మోర్చాగా, కార్మిక సంఘాలుగా 11వ తేదీన ఈ జరగబోతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఈ చట్టాన్ని అడ్డుకోవడానికి ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులందరూ కూడా వ్యతిరేకించమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయితే దురదృష్టం పార్లమెంట్లో ఉన్నటువంటి ఈరోజు బీజేపీకి ఒత్తాసు పలుకుతున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈరోజు తూచా తప్పకుండా బీజేపీ విధానాలు అవలంబిస్తుంది. అందుకే ఈరోజు మనం అందరం కూడా రేపు జరగబోయేటువంటి ఈ సమావేశాల్లో తెలుగుదేశం పార్టీ కూడా రైతులకు అనుకూలమని చెప్తే ఖచ్చితంగా మీరు అనుకూలంగా రైతుల కోసం ఉంటామంటే రేపు ఈ పార్లమెంట్లో ఈ బిల్లును వ్యతిరేకించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
వీరు పార్లమెంట్లో ఈ చట్టాన్ని వ్యతిరేకించి రైతుల పక్షాన ఉంటావా లేదా బడా కార్పొరేట్ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీల పక్షాన ఉంటావా తెలుసుకోమని చెప్పేసి మేము రైతు సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. కావున సోదరులారా, మనం అందరం కూడా రేపు పార్లమెంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈ బిల్లును వ్యతిరేకిస్తారని చెప్పి ఆశిస్తాం. వాళ్ళు వ్యతిరేకించకపోయినా మనం దేశవ్యాప్తంగా నిరసన తెలిపి, అయ్యా ఈ బిల్లు వల్ల దేశ రైతాంగానికి నష్టం జరుగుతుంది, అదేవిధంగా ఈరోజు సబ్సిడీలో కరెంటు ఇవ్వడం వల్ల చాలామంది బలహీన వర్గాలకు, గిరిజనులకు, దళితులకు ఉచితంగా కరెంటు అందేటువంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఈరోజు పార్లమెంట్లో విద్యుత్ చట్టం తీసుకొచ్చే ఉచిత కరెంట్ అనేది లేకుండా పోతుంది. కాబట్టి ప్రజలందరిపైన ఈ భారాలు పడుతున్నాయి. ఈ ప్రజలందరిపైన, రైతులందరిపైన భారాలు పడేటటువంటి 2025 విత్తన చట్టాన్ని, అదేవిధంగా విద్యుత్ బిల్లును మొత్తం కార్మిక సంఘాలుగా, రైతు సంఘాలుగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ బడ్జెట్లో పెట్టేటువంటి ఈ బిల్లుకు సంబంధించినటువంటి ప్రతులను దగ్ధం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం.